Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా పిల్లల కోసం ఒక లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీ అనమాట. ఇంక ఈ రోజు అయితే పులిహార తయారు చేయబోతున్నాను. అది కూడా INSTANTగా చేయబోతున్నాను అనమాట. 5 నిమిషాలు తయారు చేసేయచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. దానికోసం అయితే కడాయి పెట్టాను. కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను అనమాట. మీరు వీలైతే కనుక నువ్వుల నూనె ఉపయోగించండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నానండి. తర్వాత వేరుశనగకాయలు వేస్తున్నాను. వీటిని తక్కువ మంటలో దోరగా ఫ్రై చేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వేసుకుంటే బాగుంటుంది. ఆ రోజు నాకు కనిపించలేదని చెప్పి వేయలేదన్నమాట. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇది బాగా వేగిన తర్వాత చిన్న ముక్క ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ పొడి వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి మీ దగ్గర ఉంటే కనుక. ఇంగువ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఈ పోపులో ఎంటీఆర్ పులిహోర పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదనమాట. ఒకసారి చేశాను, బాగుంది, సరే వీడియో చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేశానండి. అర కేజీ రైస్కి అయితే 10 రూపాయల ప్యాకెట్లు 2 ప్యాకెట్లు కరెక్ట్గా సరిపోతాయి అనమాట. కొంచెంగా సాల్ట్ కూడా వేసాను, కొంచెంగా పసుపు కూడా వేసానండి. వేసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. మనకి పులుపు కొంచెం బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. మీరు కొంచెం పులుపు ఎక్కువ తినేలా ఉంటే కనుక కొంచెం చింతపండు, ఒక లెమన్ సైజ్ చింతపండు చిక్కగా రసం తీసి ఇందులో వేసుకుని కూడా మీరు కలుపుకోవచ్చండి. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించిన రైస్ అయితే ఇందులో వేస్తున్నాను. కొంచెం చల్లారిపోయింది అనమాట రైస్, అందుకనే గట్టిగా ఉంది. అన్నం వేసిన తర్వాత బాగా కలపాలండి. స్టవ్ ఆన్ చేసేసి బాగా కలిపామంటే కనుక ఈ పులిహోర పొడి అంతా రైస్కి బాగా పట్టి ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా తయారైపోయింది కదా. దీనికి పొటాటో ఫ్రై పెట్టేసి పిల్లలకి లంచ్ బాక్స్ కింద అయితే పెట్టేయండి. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో పిల్లల కోసం ఈజీ అయిన లంచ్ బాక్స్ రెసిపీ చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.